గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది allu arjun గారిని అరెస్ట్ చేశారు కదా, ఆయన A11 కింద అరెస్ట్ చేశారు. ఈయనకన్నా ముందు 10 మంది ఉన్నారు. అయినా సరే వాళ్ళు ఎవరిని అరెస్ట్ చేయకుండా ఈయన మాత్రమే అరెస్ట్ చేశారు. బంధువుల్లో అన్నదమ్ముళ్ళు, అలాగే అక్క చెల్లెళ్ళు, అలాగే రిలేషన్స్ వైఫ్ అండ్ హస్బెండ్కి గొడవ అవుతే మిడిల్లో వెళ్ళకూడదు అన్నట్టుకి ఇది ఒక ఆదర్శం. ఎందుకంటే allu arjun గారిని అలా అరెస్ట్ చేయగానే వెంటనే చిరంజీవి గారు ఫ్యామిలీ, సూర్య గారు అండ్ చిరంజీవి గారు ఇద్దరు కలిసి allu arjun గారి ఇంటికి వెళ్ళారు. ఇప్పుడు మెగా ఫ్యామిలీ, allu arjun ఫ్యామిలీ, అన్నదమ్ములు, అన్న చెల్లెళ్ళు సురేఖ గారు కానీ అల్లు అరవింద్ గారు కానీ దీనిలో ఇంటర్ఫీర్ అయ్యారు. అలాగే పుష్ప టీం టైంలో అల్లు ఆర్మీ అని, పవనిజం అని ఇలా కొట్టుకున్నారు. కానీ అందరూ ఒకటే. ఇంకోటి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే, ఇది అడాప్ట్ చేసుకుందామని అటు జగన్ గారు, ఇటు బీఆర్ఎస్ నాయకులు కేటీఆర్ గారు ఫిక్స్ అయ్యారు. అలాగే జగన్ గారు డైరెక్ట్ రంగంలోనే దింపారు అశోక్ రెడ్డి గారిని కానీ, ఎంపీ నిరంజన్ రెడ్డి గారిని కానీ. ఆయన నిరంజన్ రెడ్డి గారు లాయర్. ఆ వేలో వెళ్ళి నాంపల్లి కోర్టులో ఆయన మాట్లాడి, నాంపల్లి కోర్టులో మాట్లాడితే రిజెక్ట్ చేయరు. వెంటనే ఆయన మళ్ళీ హైకోర్టుకి వెళ్ళి రిమాండ్లో 14 రోజులు రిమాండ్ విధించారు allu arjun గారు. అప్పుడు మధ్యంతర బెయిలు వచ్చేలా చేయరు. అలాగే ఎర్లీ మార్నింగ్ విడుదలైపోయారు. అలాగే పోలీసులు కూడా, చిక్కడపల్లి పోలీసులు కూడా తీసుకొచ్చి ఆయన ఇంటికాడే డ్రాప్ చేశారు. తీసుకొచ్చి డ్రాప్ చేయరు. ఆ టైంలో మనం చూడవలసింది ఏంటంటే, కష్టం వచ్చినప్పుడు బంధువులు అందరూ కలుస్తారు అనటానికి ఇది ఒక నిదర్శనం. ఎందుకంటే ఆ వేలో వచ్చారు, వెంటనే మళ్ళీ సూర్య గారు వచ్చారు. అప్పుడు చూసిన సీన్ ఏం జరిగిందో. బట్ పుష్ప రిలీజ్ ముందు పవనిజమా అల్లు ఆర్మీ అని ఇద్దరు చాలా గట్టిగా యుద్ధం చేయరు. ఆ వేలో కొన్ని థియేటర్లో బెనిఫిట్ షోలు కూడా రద్దు అయిన ఉన్నాయి. నరసరావుపేట కానీ, గుంటూరు కానీ, బెంగళూరు అయితే చాలా వరకు రద్దు అయినాయి. నార్త్లో అయితే మంచి క్రేజ్ ఉంది కాబట్టి, ఎందుకంటే కేరళలో కానీ ఇట్లా మంచి మనీ వచ్చింది పుష్ప మూవీకి. కానీ దీంట్లో ఎవరు తప్పు అంటే సంధ్య థియేటర్ 25 సంవత్సరాల నుంచి ప్రతి హీరో మొదటి రోజున కంపల్సరీ అక్కడ వెళ్ళటమా, లేకపోతే సంధ్య థియేటర్లో మూవీ చూడాలనే ఒక ఉద్దేశంతో హైదరాబాద్లో ఉన్న ఆర్టీసీ క్రాస్ రోడ్ సంధ్య థియేటర్లో మూవీ చూడాలని ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఇక నేను కూడా బ్రహ్మోత్సవం ఒకటి, సైనికుడు ఒకటి సంధ్య థియేటర్లో చూసిన. నేను ఫస్ట్ డే చూసిన థ్రిల్లింగ్ అక్కడ, ఎందుకంటే అక్కడ అభిమానులు కానీ అక్కడ వే కానీ వెరైటీగా ఉంటుంది. అది allu arjun గారు కూడా ప్రతి మూవీకి వెళ్ళారంట. అలాగే మహేష్ బాబు గారు కూడా వెళ్ళారు, అలాగే జూనియర్ ఎన్టీఆర్ గారు కూడా వెళ్ళేవారు. మరి ఇప్పుడు వెళ్తున్నారు లేదు కానీ allu arjun గారు మాత్రం ప్రతి మూవీకి వెళ్తారు. అక్కడ 3 థియేటర్స్ ఉంటాయి. ఆ థియేటర్లో ఒకటి సంధ్య. ఆ రోజుల్లో 70 mm picture Krishna గారు సింహాసనం ఆ టైంలో నుంచి కూడా ఇది నడుస్తుంది. ఇది ఇప్పుడు వచ్చింది కాదు, బెనిఫిట్ షో కానీ మొదటి రోజు కానీ హీరో వెళ్ళడం. కానీ ఆ రోజున ఇన్ఫార్మ్ చేయకుండా వెళ్ళారు అన్నారు. కానీ 3వ తారీఖున ఇన్ఫార్మ్ చేశారు అని allu arjun లాయర్ గారు చెప్తున్నారు. అలాగే రేవతి అనే మహిళ చనిపోవడం, వాళ్ళ అబ్బాయి యశోద హాస్పిటల్లో ఉండడం, తర్వాత ఇప్పుడు allu arjun గారు నేను వెళ్ళి పరామర్శిస్తాను, ఇంటికి వెళ్ళి చట్టం ఏం చెప్తే అది నేను వింటాను అన్నారు. చట్టం ఏం చెప్తే అంటారు, కానీ వీళ్ళకి కొంచెం అనుకువగా ఉంటాయి. ఎందుకంటే రాజకీయ నాయకులు అండ్ I mean ఉంది ఫుల్గా అటు ఏపీలో కానీ ఇటు తెలంగాణలో కానీ. దీంట్లో చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే allu arjun గారు అరెస్ట్ అయ్యే ముందు ఇంకో 10 మంది ఉన్నారు ఫ్రంట్లో, A1 A2 A3 వాళ్ళు ఎవరు అరెస్ట్ అవ్వలేదు, కానీ allu arjun గారు మాత్రం అరెస్ట్ అయ్యారు. బట్ దాన్ని ఎన్నే గురువారం అరెస్ట్ చేయాలి, గురువారం ఈయన ఢిల్లీ వెళ్ళడంతో శుక్రవారం అరెస్ట్ అయ్యారు, శనివారం రిలీజ్ అయిపోయారు.